అయితే ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు కుబీర్ మండలానికి విచ్చేసి అక్కడ కందుల కొనుగోలు ప్రారంభోత్సవాన్ని ప్రారంభించారన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే PACS, Markfed, non Markfed తరపున ఈరోజు అక్కడ కందుల కొనుగోలు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన మార్క్ఫెడ్ డైరెక్టర్ గంగాచరణ్ గారు, అదేవిధంగా కుబీర్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ ఎంపీపీ బోడి విఠల్ గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ పాటి మోహన్ కాక గారు, అదేవిధంగా ఏదైతే మనకు మాజీ ఎంపీపీ సావుల మల్లన్న గారు, కమలేష్ గారు, అదేవిధంగా అక్కడ బీజేపీ పార్టీ అధ్యక్షుడైనటువంటి ఏషల దత్త గారు, బషీర్భాయ్ గారు, బంక బాబు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మన గులాబ్ నాయక్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మన మాజీ ఎంపీపీ అయినటువంటి నాగేష్ సార్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ కందుల కొనుగోలును ప్రారంభించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మొదటగా ఇక్కడ రైతులు చూస్తున్నారు మీరు, రైతు పూజ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ కందుల కొనుగోలును అక్కడ ప్రారంభించడం జరిగింది మన. ఇక అదేవిధంగా భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఆ కాటకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కందుల కొనుగోలు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి మన మోహన్ కాక ఇగో ఒకటే దెబ్బకు కొబ్బరికాయ పలగొట్టి అక్కడ ఈ పూజలు నిర్వహించారు. అక్కడ రైతుకు సన్మానం కూడా చేయడం జరిగింది. రైతుకు సన్మానించిన తర్వాత మన ముధోల్ నియోజకవర్గం ముద్దుబిడ్డ, అదేవిధంగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు కందుల కొనుగోలును ప్రారంభించి అక్కడ కందులను అక్కడ ఈ విధంగా తూకంలో కొలవడం జరిగింది. 51 కిలోల ఆ తూకాన్ని కొలిచిన తర్వాత అక్కడ ఏదైతే కందులను ఇక్కడ నుండి ఈ మార్కెట్ యార్డ్లో కొనడం మొదలుపెట్టిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ వచ్చినటువంటి బీజేపీ కార్యకర్తలందరూ మన రామారావు పటేల్ గారికి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మన మార్కెట్ కమిటీ సభ్యులందరూ ఆనందరావు పటేల్ గారు కూడా అక్కడ సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే జావేద్ ఖాన్ గారు, అదేవిధంగా మన కనకయ్య గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మన రామారావు పటేల్ గారు మాట్లాడుతూ ఏదైతే గతంలాగా ఇప్పుడు ప్రతి ఒక్కటి లేదు, ప్రతి ఒక్కటి అన్నీ ప్రభుత్వానికి అనుకూలంగా కాకుండా ఏదైతే 3 కుంటల నార ఇప్పుడు ప్రతి కుంటలకు, ప్రతి ఎకరానికి తీసుకుంటున్నారో అట్లా కాకుండా దాదాపు 10 కుంటల కంటే ఎక్కువ అంటే నేను చెప్పలేను, కానీ మీకు అనుకూలంగా నేను అక్కడ ఈ కందుల కొనుగోలు చేసుకునే విధంగా ప్రభుత్వం ద్వారా తెప్పించే బాధ్యత నాది అని అక్కడ ఎమ్మెల్యే గారు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ఈ రేటు కూడా ఉందో రేటును కూడా పెంచే విధంగా నేను సాయశక్తులు కృషి చేస్తానని అక్కడ మన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు తెలపడం జరిగింది.
అట్లా స్టేట్లో ఇంకా ఎక్కడ కందుల కొనుగోలు ప్రారంభం కాలేదు. అయితే నేను ఇంతకుముందు ఇక్కడ కూర్చున్నప్పుడు అన్నా, కుబీర్ మండల్ ఎప్పుడు ఏ దాంట్లో ఇది ఇదే కాదు, ఏ దాంట్లో సుఖ ఫస్ట్ ఉంటుందని, ఏ నాయకుడు గెలిపేయటానికి కానీ ఇంకా ఏదానికి కానీ అప్పుడు హిస్టరీ ఉంది, అప్పటి నుంచి నేను అంతకుముందు అదే మాట్లాడుతున్నాను. అయితే మరి చాలా మంచిది. మరి ఒకటి ఏంటంటే 3 క్వింటల్ చిల్లర అంటే అది చాలా తక్కువ. మరి ఏ రకము ఏ అంచనా ఎందుకు చేసిండో అది తెలియదు. మేము సుఖ నా పరంగా మంత్రివర్యులు కానీ మాట్లాడడం జరుగుతుంది. మరి ఎమ్మెల్యే గారు సుఖ అక్కడ మాట్లాడడం జరుగుతుంది. అది కంపల్సరీ మనకు మంచి పంట తీస్తే 10 క్వింటల్ దాకా, 8-9 క్వింటల్ అట్లా యావరేజ్ వస్తుంది. మరి ప్రవీణ్ గారు మీకు సుఖ మరి మీరు సుఖ ఏదైనా ఉంటే మీరు అక్కడ చెప్పాల్సింది చెప్పాలా, ఎందుకంటే అది ఏ లెక్క కాదు ఇది. అసలు మన అది ఇంటేనే అది ఎట్లా అనిపించింది మనకు, అది కరెక్ట్ కాదు అది. అయితే అగ్రికల్చర్ వాళ్ళకి సుఖ మరి అది మినిస్టర్ గారి సుఖ మేము చెప్తాము. అయితే దీన్ని ఒకటే రైతులకు చైర్మన్ గారు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవారు ఉన్నారు ఇక్కడ. మరి రైతులకు ఏ ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మన పైననే ఉంటుంది కాబట్టి మరి అది వెయిట్ కానీ ఏదైనా కానీ ఇక అమౌంట్ విషయంలో జర చూడుంది అది, ఎందుకంటే మన బ్యాంకు విలీనమైన తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చిండొచ్చు, అయితే దాంట్లో చూడుంది. ఎందుకంటే రైతుల కెపాసిటీ ఎక్కువ రోజులు అమౌంట్ కోసం వెయిటింగ్ చేయడం అది అనేది ఇబ్బంది అయితే ఏం చేయలేరని కానీ కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కొందరైతే ఇట్లా ఉంటుంది వ్యవసాయంలో ఆ లేబర్లకు అదే రోజు అక్కడనే డబ్బులు అడుగుతున్నారు కాబట్టి మనం తొందరలో వేయవలసి వస్తుంది. చూడండి అది అమౌంట్ విషయంలో మీరు చూడండి. అయితే ఇప్పుడే ఈ చెరువు విషయంలో చెప్పింది అయితే మనకు మనం అందరం ఇప్పుడే ఇక్కడ బాధ్యత గల వ్యక్తులు ఉన్నాం. మన గ్రామంలో ఒక్కసారి కరెంట్ వస్తే బోర్ నడుస్తూ ఉంటది, అయితే లైట్ పోతేనే బంద్ అవుతుంది. లాట్రిన్ డబ్బా కొందరైతే లాట్రిన్ పోయేది ఉంటే బటన్ వస్తారు, నీళ్ళు తీసుకుంటారు.
జవారీ కొనుగోలు సెంటర్ మొట్టమొదటిసారి మా కుబీర్ మండలంలో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి పెట్టడం జరిగింది. సోయా కొనుగోలు కేంద్రం కూడా తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి పెట్టడం జరిగింది. ఎందుకంటే మాకు గుట్ట భూములు ఉన్న శాత పంటలు తొందరగా వస్తాయని చెప్పడంతో ప్రభుత్వం కూడా దానికి సానుకూలంగా స్పందించి మన కేంద్రాలు స్టార్ట్ చేయడం జరిగింది. దళారీ వ్యవస్థ మారాలా, రైతులకు డైరెక్ట్ పేమెంట్ రావాలా, రైతులకు కటింగ్ కావద్దు అని ఏదైతే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన minimum support price, central government తరఫున మినిమం సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఏర్పాటు చేస్తారో దానికన్నా గిట్ట తక్కువ అయితే గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది పర్చేజింగ్. మార్క్ఫెడ్ కానీ, నాఫెడ్ కానీ, CCI కానీ, అదేవిధంగా దానికన్నా ఎక్కువ ధర ఉంటే మార్కెట్లో మనం అమ్ముకోవచ్చు అని గవర్నమెంట్ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది ఉన్నది.
ఇంతకుముందు పసుపు బోర్డు కూడా మన ఏరియాలో లేకుండే, పసుపు బోర్డు కూడా నిజామాబాద్ కేంద్రంలో పసుపు ఎక్కువ పండుతుందని పసుపు బోర్డు కూడా ఏర్పాటు చేసి పసుపు కూడా minimum support price పెట్టాలని సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. ఏదైతే కందుల ఒక జోక్గా చెప్తా నేను, తానూరు మండలంలో ఇలా ప్రోగ్రాం ఉండే, కందుల కొనుగోలుకు పోతున్నా అంటే వాళ్ళకి అర్థం కాలేదు, అక్కడ అంతా మరాఠీ మాట్లాడతారు, పందుల కొనుగోలా అని అంటున్నారు వాళ్ళు. పందుల కొనుగోలు, అరే కందులు అంటే కందులు అంటే ఏమని అంటున్నారు, కందులు అంటే వాళ్ళకి గుర్తులేదు పాపం, మహారాష్ట్ర ఏరియా కదా అది. తర్వాత తొగలు అంటే ఏర్పాటు చేసిన మంచిగా మంచిగా ఇస్తారని అన్నట్టు. ఆ ఏరియాలో మరాఠీ ఎక్కువ వస్తుంది. కందులు అనేది ప్యూర్ తెలుగు వర్డ్, అదే చాలా మందికి అర్థం కాదు. మనకు కుంటాలకి 3 కుంటాల 31 కేజీ ఉంది. జవారు కూడా మనకు తక్కువ ఉండే, 8 కుంటలది 12 కుంటలు చేశాను. సోయాబీన్ కూడా 6 కుంటలది 10 కుంటలు చేశాను. ఇది కూడా సభాముఖంగా చెప్తున్నాను, గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి చేతి పట్టుకొని సార్ రాయండి ఇంత కుంటలని అనే నాకు శక్తి ఉంది, ఎందుకంటే నాకు పాత పరిచయం, మునుపటి నుంచి పరిచయాలు ఉన్నది. ఖచ్చితంగా దీనికి కూడా మ్యాక్సిమం ఇప్పుడు చరణ్ గారు 6 కుంటలు అంటున్నారు, మా బోయివిట్టల్ అన్న గారు 10 కుంటలు అంటున్నారు. ఏమన్నా కానీ ఖచ్చితంగా ఎక్సైజ్ చేసి మా రైతు సోదరులకు శుభవార్త అందిస్తానని తెలియజేస్తున్నాను. ఇక కటింగ్ విషయము, వాస్తవంగా రైతు ఈరోజు ఇప్పుడే చరణ్ గారు చెప్పారు, రైతు ఏదైతే పంట పండిస్తారో దానికి మాయిశ్చర్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి. మాయిశ్చర్ మెయింటైన్ చేయకుంటే మన కటింగ్ అవుతుంది, మన కటింగ్ అవుతుంది. మన కటింగ్ అయిన తర్వాత వాళ్ళకు కూడా ప్రాబ్లం వస్తుంది, వాళ్ళకు కూడా పైన ఆఫీసర్స్ బాగా ఉంటారు. దానికోసం మ్యాక్సిమం మీరు ఏదైతే నామ్స్ ప్రకారం మాయిశ్చర్ ఉంటుంది ఆ మాయిశ్చరే తెచ్చి ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా చేయాలని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పేమెంట్ గురించి ఇప్పుడే చెప్పడం జరిగింది. సోయా పేమెంట్ అర్లీ ఫాస్ట్ వచ్చింది, కొంత కొంత లాస్ట్లో కొంత ఇబ్బంది పడదాలని అంటున్నారు. ఇది కూడా ఈ పేమెంట్ కూడా ఇక్కడ నుంచి సరుకు పోయిన తర్వాత గోడౌన్లో పోయిన తర్వాత సెకండ్ డే పేమెంట్ ఇప్పించే బాధ్యత మన మార్కెట్ వాళ్ళది కూడా నాది కూడా చేసే బాధ్యత మా మీద ఉందని తొందరగా పేమెంట్ ఇప్పిస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇక డోడర్నా ప్రాజెక్ట్ గురించి చెప్పారు. ప్రాజెక్టు గత 2 సంవత్సరాల కింద డ్యామేజ్ అయింది, అందులో నీళ్ళు లేవు. ఆ నీళ్ళు ఉంటే కుబేర్ మండలంలో తిరుగోల అన్ని విలేజెస్కు వాటర్ లెవెల్ పెరుగుతుందని చెప్పడం జరిగింది. వాస్తవం అది. 2 ఇయర్స్ నుంచి వాటర్ లెవెల్ చాలా డౌన్ అయిపోతుంది కుబీర్ మండలంలో. ఇంతకుముందు 20 సంవత్సరాల కింద బోర్ వేయాలంటే మన దంతు నేస్తారు, లేలే. మషిన్ ఏది ఉంటే?
హ్యాండ్ బోరే.
హ్యాండ్ మషిన్‌తోని బోర్ వేస్తుంటే ఇంత లెవెల్ పైన ఉండే ఆ కుబేర్ది, కానీ ఇప్పుడు చాలా లో లెవెల్ అవుతుంది. డోడర్నా ప్రాజెక్ట్ గురించి కూడా దాంతో కూడా కొంత ఎఫెక్ట్ పడ్డది. ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు శాంక్షన్ అయింది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పోయింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి శాంక్షన్ వస్తే మనకు టెండర్ కాల్ ఫర్ అవుతుంది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పోయిన తర్వాత నిన్ననే నేను ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిశాను. అన్న, ఇది 1 కరోడ్ రూపీస్, 1 కరోడ్ చిల్లర ఉంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పోయింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి క్లియర్ చెప్పింది ఏంటంటే, ఆయన ఏమంటారు నాకు, 1 కరోడా అంటున్నాడు. అంటే ప్రభుత్వం పరిస్థితి బాగలేదు. ఫైనాన్స్ గత ప్రభుత్వం 10 సంవత్సరంలో ఫైనాన్స్ మొత్తం నాశనం చేసేసిండ్రు. దానికోసం ఆయన అలా కూడా బాగా ఆలోచించబడుతున్నది. కానీ అప్పుడే ఫైనాన్స్ సెక్రటరీకి చెప్పి క్లియరెన్స్ చెప్పిస్తున్నాడు. వారం రోజుల దాకా క్లియరెన్స్ అయిపోతుంది. ఈ సంవత్సరం ఖచ్చితంగా డోడర్నా ప్రాజెక్ట్ అవుతుందని, డోడర్నా కానీ హిప్నాలి కానీ ఈ రెండు ప్రాజెక్టు ముంగట పెట్టిన సిరాల అయితే పని నడుస్తుంది, కంప్లీట్ చేస్తానని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇక మా విఠలన్న నెల రోజుల నుంచి జరిగిండు, వాళ్ళు పడిపోయిండ్రు, దెబ్బలు తగిలినాయి. వివేకానంద చౌరస్తా నుంచి లారీ పోతబడ్డది అని మా మల్లన్న అయితే అందరు తిడుతున్నారని చెప్పేసిండు. దానికోసం వాస్తవంగా మనం ఏదైనా శాంక్షన్ చేసుకునే చేయబడుతుంది. శాంక్షన్ చేయకుండా మనం చేయాలంటే కష్టం అవుతుంది. ఖచ్చితంగా అప్పుడు ఒక నెల నుంచే దానికి వెంబడి పడ్డాను, శాంక్షన్ అయిపోయింది. వారం రోజుల్లో కూడా ఈ వివేకానంద చౌరస్తా నుంచి పని చాలు చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఎంపీపీ ఆఫీస్, మల్లన్న గారిది మండల ఆఫీస్ నుంచి ఈ మెయిన్ రోడ్ దాకా కూడా అది కూడా కొంత, అది కూడా క్లియర్ చేపిస్తున్నానని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు సోదరులు BNS news వాళ్ళు నారాజ్ అయితే మనకి నారాజ్ అన్నట్లని వెళ్ళిపోయిండా?
సార్.
ఏడున్నాడు? దళితుల గురించి మాట్లాడిండు. మా పార్టీ, మా భారతీయ జనతా పార్టీ, మా నరేంద్ర మోదీ గారు మొట్టమొదటిసారి భారత్ అంతా మా నరేంద్ర మోదీ ఉంది. పార్లమెంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటం పెట్టింది ఘనత మా నరేంద్ర మోదీది ఉంది, భారతీయ జనతా పార్టీది ఉన్నది. మేము దళితులకు వ్యతిరేకం కాము. కొందరు అనుకుంటారు నేను దళితకు ఆయన శంకర్కు నారాజ్ అనిపించింది. నేను ఎందుకు నాతోని కాదని అన్నాను. ఇట్లా నా ప్రభుత్వం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నేను చెప్తే <clears throat> నేను రేపు ఆనందరావు పటేల్కి ఇవ్వమంటే ఇవ్వకుంటే వాళ్ళకు ఆనందరావు పటేల్ రామారావు పటేల్ దోస్తాని అనుకుంటుంది. వాళ్ళ పార్టీ నుంచి వాళ్ళు చేసుకుంటే ఏ గవర్నమెంట్లో కూడా ఉన్న గవర్నమెంట్ ఉన్న వాళ్ళే వాళ్ళకు పోస్ట్ ఇస్తారు, ఈ నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు. దానికోసం నేను అన్నాను, నా చేతుల్లో లేదు, నేను చేయగలను. దానికోసం అపార్థం చేసుకున్నాడు. నేను చేతి ఇట్లా చేసిన అంటే నాతో కాదన్నట్ల అన్న ఏదో చిడాయించున్నాని అనుకుంటున్నాను కదా, నేను చిడాయించే మంచి కాను అని సభాముఖంగా క్లియర్గా చెప్తున్నాను. వాస్తవంగా మీకు ఇలా ఎస్సీ కోటాలో రిజర్వేషన్ ఉంది. కుబీర్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎస్సీకి ఇవ్వాల్సిందే. కానీ ఎస్సీకి ఇవ్వకుంటే నా పార్టీ తరఫున నేను దళితుల తరఫున నిలబడి ఖచ్చితంగా కొట్లాట చేస్తాను సభాముఖంగా తెలియజేస్తున్నాను. కానీ ఇచ్చేది నా చేతిలో లేదు, ఇచ్చేది చేతిలో లేదు. ఆనందరావు పటేల్ కూడా క్లియర్గా చెప్పాడు, నా శాయశక్తి ఆడదాకా లేదు, నేను ఏదైనా రిపోర్ట్ పంపించే శక్తి నా దగ్గర ఉన్నది, కానీ నేను ఇయ్యమని ఆడికి ఈడికి అనేది నా దగ్గర కూడా లేదని అన్నాడు. ఆయన స్వయంకే 4 నెలలు పడ్డాయని చెప్పాడు. దానికోసం శంకర్ గారు, మీరు ఒక విలేకరు, అట్లా అపార్థం చేసుకోకుండ్రి, అపార్థం చేసుకొని ప్రజల పేరు చెడ్డు తేకుండ్రి. వాస్తవంగా దళిత పక్షాన కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, ఏ పార్టీ కూడా కానీ అపోజ్ చేయరు. దళితకు కానీ ఎస్టీకి కానీ ముంగట పోవాలని ప్రతి గవర్నమెంట్కి ఉద్దేశం ఉంటుంది. అపార్థం చేసుకోకుండ్రి. అదేవిధంగా ముధోల్లో, తానూరు మండలంలో కూడా కందులు ఎక్కువ ఉంటాయి. అక్కడ కూడా ఈ 2-3 రోజుల్లో ఏర్పాటు చేస్తాం. రైతుల కోసం ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతుల పక్షాన ఉంటుంది. ఎందుకంటే 95% మన దేశంలో పంట పండించే రైతులే, రైతుల పక్షాన ఉంటామని తెలియజేస్తూ, ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే ఇక్కడ పిఎసిసి చైర్మన్ ఉన్నారు. అదేవిధంగా నేను భైంసా హెడ్ క్వార్టర్లో ఉంటాను. ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా నేను గవర్నమెంట్కి ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా సాల్వ్ చేస్తానని తెలియ. నెక్స్ట్ ఇయర్ ఏ ఆఫీసర్ దగ్గర పోయి పంట రాయమనేది ప్రాబ్లం వెళ్ళిపోతుంది. నా పంట రాయి ఇది ఉన్నది, అది గూగుల్ తయారు చేస్తున్నారు. ఎలక్ట్రానిక్ ఇవి ఈ సంవత్సరం IT బాగా ముంగట వెళ్ళిపోయింది. గూగుల్లో ఖచ్చితంగా మన చేనులో ఎంత ఏరియాలో ఎంత పంట ఉంది అక్కడనే తెలుస్తుంది. హైదరాబాద్లో కూర్చుండి, నిర్మల్లో కూర్చుంటేనే తెలుస్తుంది. ఆ టైప్లో నెక్స్ట్ సీజన్లో మనం ఎవరికి రాయమనే అవసరం లేదు. మన అగ్రికల్చర్ ఏఈఓ మన చేనులో వచ్చిన తర్వాత దానికి కూడా గూగుల్ మ్యాప్తోని వాడు ఫోటో తీయబడుతుంది, ఎకరేజ్ రాయబడుతుంది, అందులో ఎకరేజ్ ఎంత ఉంది అంత రాయబడుతుంది. మన డే బై డే మోడరైజేషన్ ఎక్కువ అవుతుంది. మనం మాల్ ప్రాక్టీస్ కూడా చేయడానికి అవకాశాలు లేవు. ఇప్పుడు ఏ పంట ఉన్నది ఆ పంటనే అక్కడ గుర్తు అయిపోతుంది అని తెలియజేస్తూ, నెక్స్ట్ ఇయర్ కూడా ఈ ప్రాబ్లం కూడా రాదని చెప్తూ మీ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై.